మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి విషయంలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. అలాగే రోజులో మంచి సమయం, చెడు సమయం ఉంటుంది. చెడు సమయంలో ఏమైనా పనులు తలపెడితే అవి సఫలం కావని అందరికీ తెలుసు. అలాగే మంచి సమయంలో అంటే అనుకూలమైన కాలంలో ఏ పని చేసినా విజయం వరిస్తుంది. చెడు సమయం అంటే రాహుకాలం. ఈ రాహుకాలంలో శుభకార్యాలు లేదా ఏమైనా పనులు ఎవ్వరూ తలపెట్టరు. అలాగే రోజులో కూడా అనుకూలమైన మరియు ప్రతికూలమైన సమయాలు ఉంటాయి. అందరూ సెలవు తీసుకునే రోజు ఆదివారం. మరి ఆదివారం నాడు ఏ సమయంలో ఏమైనా పనులు చేస్తే విజయం వరిస్తుందో, ఏ సమయంలో చేస్తే అపజయం ఎదురవుతుందో తెలుసుకుందాం. ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఎంతో దివ్యమైన సమయం. ఈ సమయంలో ఎలాంటి పని చేసినా అది జరిగి తీరుతుంది. ఎంత పెద్ద కోరిక అయినా తీరుతుంది. ఒకవేళ అది అప్పుడు నెరవేరకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా నెరవేరుతుందని పండితులు చెప్తున్నారు. మరి అశుభ కాలం అంటే ప్రతికూలమైన కాలం ఏదో తెలుసుకుందాం. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషంల వరకు ఈ సమయంలో ఏ కార్యాలు మొదలుపెట్టినా వాటిల్లో మంచి ఫలితం రాదు. ఒకవేళ ఈ సమయంలో పెళ్లి కనుక జరిగితే ఆ దంపతుల మధ్య ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అందుకే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలు తలపెట్టకూడదు. అశుభ కార్యాలు ఏవైనా సరే ఈ సమయంలో చేసుకోవచ్చు. భగవంతునికి ఈ సమయంలో పూజ కూడా చేయకూడదు. చేసినా సరే ఎటువంటి మంచి ఫలితాలు కూడా రావు. కాబట్టి మీరు కూడా ఆదివారం నాడు పనులు నెరవేరాలి అనుకుంటే ఈ మంచి సమయాన్ని చూసి తలపెట్టండి, ఖచ్చితంగా నెరవేరుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.